సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ కోహిర్ భవనాన్ని సందర్శించారు గత రెండు సంవత్సరాలుగా వినియోగంలో లేని ఈ భవనాన్ని పరిశీలించిన అనంతరం వారం రోజుల్లో శుభ్రపరిచి వినియోగంలోకి తేవాలని అధికారులను ఆదేశించారు త్రాగునీరు విద్యుత్ శుభ్రత వంటి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి భవనాన్ని విద్యా శిక్షణ కేంద్రంగా మార్చాలని సూచించారు త్వరలోనే ఓరియంటేషన్ ప్రోగ్రాంలు కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు inputs from everybody uh, spoken. So first and foremost I think uh, clean up of the entire premises. Yes. So Danaki, I think we need to engage uh, some outsourcing team to uh, come in. Local assistance from panchayat secretary but they don't have sufficient staff to take up something on this case. So it is better to get an uh, agency from outside to come and take up the entire cleaning. That is one thing. Deep, deep. deep clean and that also probably we can limit it to Areas that we first required, subsequently the remaining areas, and even outside, also one round of uh, completely just cutting out the grass. It looks very unsafe right now, like the growth which is there. So, one round of deep clean today is uh, I think 12, 13, 12. So, 12 is today, one week low. If we are planning to have any activity by 20th or monthly, I think uh, this one week should go into completely taking up the

కానీ ఇంత కొందు పెద్ద పెద్ద కోర్సెస్ 3 ఇయర్స్ టూ ఇయర్స్ ఉంటాయి డిగ్రీ కోర్సులు చిన్న కోర్సెస్ మేబీ వన్ మంత్ త్రీ మంత్స్ వన్ వీక్ సర్టిఫికేషన్ కోర్సెస్ కాదు వాళ్ళు టేక్ చేస్తారు ఇది స్టార్టింగ్ తర్వాత క్వాలిఫికేషన్ ఈచ్ టైప్ ఆఫ్ 10th క్లాస్ ఏ ఉండొచ్చు 7th 10th కు తీసుకున్నారు ఉండాలి కొంచెం 12th పాస్ అయిన వాళ్ళు దానికి వేరే వేరే కో కోర్సెస్ అనేది డిజైన్ చేస్తూ ఉన్నాడు ఇంకొకటి వచ్చేసి మనకి విమెన్ కి మహిళలందరికీ కూడా బేకరీ ఐటమ్స్ చేయటం బిస్కెట్స్ లాంటివి పెట్టుకోవచ్చు లేదు అంటే సప్లై కి కూడా వాళ్ళు ఒక ట్వంటీ ఎయిత్ కానీ నెక్స్ట్ వీక్ ఒక టెన్ డేస్ లో ఒక ఓరియంటేషన్ సెషన్ దాకా ఇక్కడ కోర్సెస్ కావాలి ఎవరు పొటెన్షియల్ ఏమీ ఉంది అసెస్ట్ చేసుకోవాలి దాని తర్వాత మేబీ ఒక వన్ మంత్ बहुत अच्छी बात है। کون پرمیشن کر لینے

మొట్టమొదటిగా మా టీం ఒక మా మెంబర్స్ ఎవరికి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం సో దట్ ఫ్యూచర్లో కూడా మేమందరం మీకు కలిసి పని చేయాలి ఇలా ఇలా చేయడం అట్లాగే ఏం కోర్స్ అని మేము అండ్